సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. అల్లు అర్జున్ గారికి బెయిల్ రావడం జరిగింది. అల్లు అర్జున్ గారికి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఒక బిగ్ రిలీఫ్ రావడం జరిగింది. ఈ బెయిల్కి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మనతో పాటు Suman TV chief editor Keshav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు ఆయనకి ఇంట్రీమ్ బెయిల్ నుంచి రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఈ బెయిల్లో వల్ల అల్లు అర్జున్ గారికి ఒక రిలీఫ్ వచ్చినట్టు మనం చూడొచ్చా సార్?
అంటే పెద్ద రిలీఫ్ వచ్చినట్టుగా అనడానికి అవకాశం లేదు, ఎందుకంటే బెయిల్ వచ్చింది అంతే.
లేదు.
ఇప్పుడు ఆల్రెడీ ఆయన బెయిల్లో ఉన్నారు, కొత్తగా వచ్చేది ఏం లేదు. కాకపోతే రెగ్యులర్ బెయిల్ కాబట్టి ఈ బెయిల్ ఉండేటువంటి కండిషన్స్ని బట్టి, కోర్టు కేసు విచారణ స్థాయిని బట్టి, సీరియస్నెస్ని బట్టి బెయిల్ రద్దు అయ్యే వరకు ఆయన ఎవరు ప్రశ్నించడానికి అవకాశం ఉండదు.
కొంచెం అధికారాలు ఉంటాయి.
బట్ అది మధ్యంతర బెయిల్ ఏంటంటే కేవలం 4 వారాలకు మాత్రమే బెయిల్ వచ్చింది.
ఓకే.
ఆ బెయిల్ 4 వారాల గడువు పూర్తయిన తర్వాత రివ్యూ పిటిషన్ కోర్టులో వేయడానికి అవకాశం ఉండేది. ఒకవేళ రెగ్యులర్ బెయిల్ రాకపోతే రివ్యూ పిటిషన్లో యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చు, లేదంటే కోర్టు మన్నించకపోతే కనుక మళ్ళీ జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండేది.
మళ్ళీ డీటైన్ చేయాలి. అవును.
కాబట్టి ఇప్పుడు దాని నుంచి పెద్ద ఉపశమనం లభించింది అల్లు అర్జున్ గారికనే అనుకోవాల్సి ఉంటుంది మనం.
ఓకే.
ఎందుకంటే 27వ తేదీనే దీనిపైన ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అయితే ఆ 2 రోజులు జరిగినటువంటి చర్చలో తర్వాత ఫైనల్గా తుది నిర్ణయం 3వ తేదీకి వాయిదా వేయడం.
ఓకే.
సో 3వ తేదీన ఏం జరుగుతుంది అనేటువంటి సస్పెన్స్.
కొంత ఉత్కంఠతో ఉంటుంది.
ఈ 2-3 రోజులు జరిగినటువంటి ఇంకో డెవలప్మెంట్ ఏంటంటే NHRC, national human rights commission నుంచి పోలీసులకి తాకీదులు రావడం, సిటీ కమిషనర్ నుంచి అసలు ఆ రోజు ఏం జరిగింది ఎక్స్ప్లెనేషన్ ఇమ్మనేటువంటి మాట.
ఓకే.
అది కొంత అల్లు అర్జున్కి కానీ, సినిమా నిర్మాతలకి కానీ, థియేటర్ యాజమాన్యానికి కానీ కొంత ఊరటనిచ్చేటువంటి అంశం.
ఊరటనిచ్చింది. సో ఊరటనిచ్చింది. ఓకే.
ఈ పర్టికులర్ విషయంలో ఏంటంటే అల్లు అర్జున్ గారికి రెగ్యులర్ బెయిల్ అనేది రావడం,
ఒక రకంగా మంచిదే.
రెగ్యులర్ యాక్టివిటీతో సంబంధం లేకుండా ఆయన పనులు ఆయన చేసుకోవడం కొంత ఉపశమనం లేదు. అదే కండిషన్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు 6వ తేదీన ఇదేదో ఉంది ఇష్యూ, 6వ తేదీ కాదు, దీనిపైన ఆల్రెడీ పోలీసులు మొన్న ఒక నోటీస్ ఇచ్చారు. సో మళ్ళీ పోలీసులు విచారణ చేయాల్సిన అవసరం ఉందనేది చాలా గట్టిగా కోర్టులో ఆర్గ్యుమెంట్ చేశారు.
ఓకే. ఓకే.
దానికి కండిషన్ ఏమి ఇచ్చిందంటే కోర్టు ప్రతి
ఓకే.
ఆదివారం పోలీసుల విచారణకి వాళ్ళు పిలిచినప్పుడు పోలీసుల విచారణకి అటెండ్ కావాలని ఒక కండిషన్ పెట్టారు. ఇది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే.
50,000 పూచీకత్తు పైన 2 షూరిటీలు ఇచ్చి ఆయనకి రెగ్యులర్ బెయిల్ ఇస్తారు.
అది పెద్ద మ్యాటర్ కాదులేండి, అదేం పెద్ద ఇష్యూ.
కానీ కండిషన్స్లో ఇబ్బందికరమైనటువంటి కండిషన్ అంటే ఇది ఒకటే, ఆయన
ఎక్కడున్నే ఆదివారం రావాల్సి ఉంటుంది.
ఆదివారం మాత్రం అందుబాటులో ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ఎదుట ఆయన విచారణకి హాజరు కావాల్సి ఉంటుంది. ఇక కోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ చూస్తే కనుక అసలు BNS 105 చట్టం ఆ సెక్షన్ ఏదైతే పెట్టారో ఆ సెక్షన్ ఆయనకు అప్లికబుల్ కాదు అనేది అల్లు అర్జున్ అడ్వకేట్స్ మొదటి రోజు నుంచి చేస్తున్నటువంటి వాదన.
ఓకే.
సో ఇక్కడ కూడా అదే వాదనని వినిపించారు. తర్వాత కోర్టు కూడా వాళ్ళ ఆర్గ్యుమెంట్ని కన్సిడర్ చేసింది.
ఏకీభవించింది.
కన్సిడర్ చేసింది. కానీ ప్రతివాదుల తరపు నుంచి జరిగినటువంటి, అంటే ప్రభుత్వ పక్షాన వాదనలు చేసినటువంటి అడ్వకేట్స్ చేసిన సూచనలు కూడా పరిగణలోకి తీసుకుంది. అందుకనే ఆదివారం పూట కంపల్సరీ అటెండ్ కావాలి విచారణకి అనే కండిషన్ పెట్టింది. మిగతా అంతా రెగ్యులర్ కండిషన్, ఆ డిఫాల్ట్ కండిషన్స్ అంటారు కదా.
అవును,
సో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చెప్పి డిఫాల్ట్గా రాసి ఎట్లా ఉంటాయి అట్లాగే షూరిటీ ఇవ్వడము, డిపాజిట్ పెట్టడము, ఇవన్నీ రెగ్యులర్గా ఇచ్చేవి. కాకపోతే ఆదివారం ఆదివారం అటెండ్ అవ్వడం అనేది కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి అంశం కావచ్చు.
కొంచెం
అలానే షూటింగ్లకి ఇబ్బంది కాకుండా కొంచెం వర్క్ ఉంది, దానికి సంబంధించి షూటింగ్లకి ఇబ్బంది కాకుండా ఉండాలనే రిక్వెస్ట్ వీళ్ళు చేశారు. అందుకే బహుశా ఆదివారం మాత్రమే కోర్టు ఇచ్చినట్టుగా కనిపిస్తుంది.
పెట్టి ఉండొచ్చు.
దేశం మొత్తం సంచలనం సృష్టించినటువంటి ఘటన, ఏం జరుగుద్ది అనేటువంటి ఒక ఉత్కంఠ, అలానే cinema industry versus Telangana government అనేటువంటి ఈక్వేషను, ఇది ఈ ఘటన తర్వాత ఒక పెద్ద అగాధమే ఏర్పడింది.
కరెక్ట్. ఉత్కంఠత ఒక టర్న్ తీసుకునేది అప్పట్లో. అవును
సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతున్న అంశమా కాదా అనేది తర్వాత నిర్ణయించేది.
అవును,
కాకపోతే అల్లు అర్జున్కి ఆయన కుటుంబానికి మాత్రం ఒక ఉపశమనం ఇచ్చేటువంటి అంశం. ఇందులో ఏంటంటే 105 సెక్షన్ కనుక అప్లికబుల్ కాదు అంటే ఇన్సిడెంట్లో నేరుగా ప్రొవోక్ చేయడం కానీ, నేరుగా ఇన్వాల్వ్ అయినటువంటి ఆరోపణలు ఏవైతే అల్లు అర్జున్ గారు ఎదుర్కొంటున్నారో దాన్ని మెయిన్ కేసు విచారణలో కోర్టు ఎలా కన్సిడర్ చేస్తుంది అనేది కొద్దిగా ఇంపార్టెంట్ యాంగిల్ అవుతుంది అనమాట.
అవి కొంచెం సడలింపు వస్తుంది. ఓకే
సో ఇప్పుడు పోలీసులు కానీ ప్రభుత్వ పక్షాన ఈ కేసుని హ్యాండిల్ చేస్తున్నటువంటి యంత్రాంగం కానీ మరింత ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే
ఆధార సహితంగా కానీ జరిగినటువంటి ఘటనకి ఆయన చేసినటువంటి చర్యలు ఏ విధంగా ప్రేరకం అయ్యాయి, ఏ విధంగా తోడ్పాటు అయ్యాయి అనేటువంటి విషయాన్ని ప్రూవ్ చేయడం కోసం మరింత కష్టపడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే,
సో అల్లు అర్జున్ ఫ్యాన్స్కి రిలీఫ్, అల్లు అర్జున్ గారి ఫ్యామిలీకి రిలీఫ్, అల్లు అర్జున్ గారికి కూడా రిలీఫే, ఒక ఆదివారం కండిషన్ మినహా.
కొంతవరకు రిలీఫ్. ఇప్పుడు ఒకసారి రీసెంట్గా pawan kalyan గారి ఇష్టాగోష్ఠిలో మాట్లాడుతూ గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తేవడం జరిగింది. అల్లు అర్జున్ గారిని అతన్ని కార్నర్ చేసినట్టు అయ్యింది, ఏకాకిం చేసినారు. రెస్పాన్స్ ఇంకో రకంగా ఉండి ఉండి ఉంటే, ఒక మానవతా కోణం ఉండి ఉండి ఉంటే ఇంత దూరం వచ్చి ఉండేది కాదు అనేసి ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇది వాస్తవమే కదా. ఇప్పుడు pawan kalyan గారు చెప్పిన మాట గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకున్నారు అనే మాట ఏ సందర్భంలో ఉపయోగించారంటే ఇన్సిడెంట్ జరిగినది అని తెలిసిన వెంటనే వెళ్ళి ఉండాల్సింది.
స్పందించి. అవును
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఒక మాట చెప్పారు, నాకు మరుసటి రోజు ఉదయం వెళ్ళొచ్చు కదా, ఇదే కదా pawan kalyan గారి అభిప్రాయం.
అవును అవును అవును,
లేదా తన ప్రతినిధులుగా ఎవరైనా పంపించి ఉండాల్సింది.
పంపించి ఉండొచ్చు,
సో అప్పుడు కొంత బాధిత వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంత ఉపశమనం లభించి ఉండేది.
కలిగి ఉండేది.
కానీ ఆ ప్రయత్నం జరగలేదు. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేయడం, పైగా పిల్లాడి కండిషన్ ఇప్పటికి కూడా పిల్లాడి కండిషన్ ఇంకా తేరుకున్నటువంటి పరిస్థితి లేదు.
అవును అవును
వెంటిలేటర్స్ తీసేసిన, కొంత ఆక్సిజన్ సొంతంగా పీల్చుకుంటున్నారని చెప్తున్నా, కానీ లోపల దెబ్బతిన్నటువంటి అవయవాలు వ్యవస్థ మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోలేదు. సో అతను కోలుకున్న తర్వాత కూడా మళ్ళీ యథాతథంగా అందరి పిల్లల్లాగా ఉండగలుగుతాడా లేదా అనే దానిపైన కూడా డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు.
అవును,
సో ఇన్ని సమస్యలు ఉన్నాయి. pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే ఇన్సిడెంట్ జరిగినటువంటి అంశం తర్వాత జరిగిన రియాక్షన్ పైన pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు.
కామెంట్ చేసినారు.
ఇంక దానిలో రెండో భాగం అల్లు అర్జున్ గారిని ఒంటరిని చేశారు అనేటువంటి మాటల్లో ఆయన అంతరార్థం ఏంటంటే కేసుని హ్యాండిల్ చేసేటువంటి విషయంలో కానీ, కేసుని అడ్రస్ చేసేటువంటి విషయంలో కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ పక్షాన ఒక రిప్రజెంటేషన్ ఉండి ఉండాల్సింది. వీళ్ళు అలా చేయలే. వీళ్ళు ఏంటంటే బల ప్రదర్శన చేశారు.
ఓకే, కరెక్ట్.
pawan kalyan గారు చెప్పింది కూడా మనం రెండు యాంగిల్స్లో ఆలోచించాలి.
అవును.
ఆయన ఒంటరిని చేయడం అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే వీళ్ళని కలుపుకుని వెళ్ళుంటే అల్లు అర్జున్ గారు ఒంటరి అవ్వాలనేటువంటి ఆలోచన నేను చేయగలనని, నేను హ్యాండిల్ చేసుకోగలననే ధీమాతో వెళ్ళారా, లేదంటే ఇండస్ట్రీలో ఎవరో సహకరించడానికి ముందుకు రాలేదా అనేది వాళ్ళ వ్యవహారం.
అవును
బయటకు వస్తే ఎవరైనా మాట్లాడితే కానీ, ఇప్పుడు దిల్ రాజు గారు లాంటి వ్యక్తి, అల్లు అర్జున్ గారి ఆర్య సూపర్ హిట్ లాంటి సినిమాను ప్రొడ్యూస్ చేసింది దిల్ రాజు గారే కదా.
అవును తీసినాడు. అవును అవును
ఇప్పుడు FDCలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు కదా. చనిపోయిన రోజు, ఆ ఘటన జరిగిన రోజున ఆయన హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళారు కదా.
అవును
అల్లు అర్జున్ గారు అసలు వీళ్ళని రిప్రజెంట్ చేశారా, అప్రోచ్ చేయారా, దీన్ని ఎలా హ్యాండిల్ చేద్దాం, గవర్నమెంట్తో మాట్లాడదాం అనేటువంటి ప్రయత్నం అల్లు అర్జున్ గారి వైపు నుంచి జరిగిందా?
అవును,
దీని మీద క్లారిటీ లేదు.
అది చూడాలి. కరెక్ట్. అవును,
కాబట్టి ఇది అయిపోయినాక ఏం జరిగింది, అరెస్ట్ తర్వాత ఆయన విజయ పరంపరని ప్రశంసించేందుకు వచ్చినటువంటి వందిమాగదల్లాగా సినిమా నటులు, ప్రొడ్యూసర్లు, దర్శకులు అందరూ అక్కడికి వెళ్ళి బల ప్రదర్శన చేసి వచ్చారు.
అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అవును, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా అబ్జెక్ట్ చేస్తున్నారు దాన్ని.
అది ఖచ్చితంగా కాలేటువంటి వ్యవహారం, ఖచ్చితంగా కాలేటువంటి వ్యవహారం అది.
అవును
కాబట్టి హ్యాండిల్ చేసినటువంటి విధానం ప్రాపర్గా లేదు, ఇండస్ట్రీ వైపు నుంచి ప్రాపర్గా లేదు, అల్లు అర్జున్ వైపు నుంచి ప్రాపర్గా లేదు.
అవును,
ఇదే అక్కడ సమస్యని జటిలం చేసింది. అందరికీ చూసేటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే వాళ్ళు చేస్తే పెద్దవాళ్ళ చేతిలో జరిగితే ఏమీ సంబంధం లేదు, ఎలా ఏవైనా చేయొచ్చు అనేటువంటి పరిస్థితి.
కరెక్ట్. అవును
అటువంటి ఇమేజ్ రావడం అనేది వ్యవస్థలకు చేటు.
అవును
అందుకనే ముఖ్యమంత్రి రియాక్ట్ అయ్యారు.
అవును
ఒకవేళ అల్లు అర్జున్ అరెస్ట్ చేయకపోతే ఇంత చర్చ జరిగేది కాదు. అంటే డబ్బున్న వాళ్ళు ఏమైనా చేయొచ్చా అనేటువంటి సంకేతం ఇచ్చినట్టే.
కరెక్ట్.
అందుకే సీరియస్గా హ్యాండిల్ చేయాల్సి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం.
అవును
బట్ దాన్ని హ్యాండిల్ చేసిన విధానం కానీ, దాన్ని ఫస్ట్ జరిగిన విషయం తెలిసిన వెంటనే దాన్ని ఏ విధంగా మనం వాళ్ళని కన్సోల్ చేయాలి, ఏ విధంగా ఆ కుటుంబాన్ని ఓదార్చాలి, ఏ విధంగా మేము ఉన్నామనే భరోసా ఇవ్వాలనేది జరగలేదు.
అవును అవును,
అది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆయన 2 రోజుల తర్వాత వీడియో రిలీజ్ చేసి 25 లక్షలు అనౌన్స్ చేసి 10 లక్షలు ముందుగా డీడీ పంపించి మిగతా డబ్బులు తర్వాత ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడా సరైన రీతిలో జరగలేదు.
బహుశా దీని గురించి pawan kalyan గారు కామెంట్ చేసి ఉంటారు.
దాని పర్యవసానమే అల్లు అర్జున్ దాదాపు నెల రోజుల క్షోభ.
అవును అవును,
ఈరోజు 3వ తారీఖు, 4వ తారీఖు రాత్రి ఇన్సిడెంట్ జరిగింది.
దేశం మొత్తంగా. అవును
4వ తారీఖు రాత్రి ఇన్సిడెంట్ జరిగింది.
అవును,
ఇప్పుడు సినిమా గొప్పగా ఆడిందా, బాహుబలి 2 రికార్డులు బద్దలు కొట్టిందా, ఇవన్నీ వేరే విషయాలు.
అది వేరే విషయం. అదే. అవును,
ఆ సినిమాలో దమ్ముంటే ఏ సినిమా అయినా ఆడుతుంది.
ఆడుతుంది. కరెక్ట్.
కార్తికేయ 2 సినిమా దాని కెపాసిటీ ఎంత, దానిలో ఉన్న స్టార్లు ఎంతమంది, అది ఏ రేంజ్లో ఇమేజ్ తెచ్చుకుంది.
పాన్ ఇండియా లెవెల్లో పోయింది. కరెక్ట్. అవును
కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమా దానిలో ఎంతమంది స్టార్లు ఉన్నారు, కానీ అది ఏ రేంజ్లో సక్సెస్ అయింది.
అవును అవును, అమరన్ లాంటి సినిమా.
అలానే కాంతారా లాంటి సినిమా ఎంతమంది స్టార్లు ఉన్నారు, ఏ రేంజ్లో సక్సెస్ అయింది.
అవును అవును
కాబట్టి సక్సెస్కి there is no definition, ఎప్పటికప్పుడు అది అప్గ్రేడ్ అవుతూ వెళ్తుంది.
అవును అవును,
కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బాహుబలి 2 కంటే పుష్ప 2కి రెవెన్యూస్ ఎక్కువ వచ్చి ఉండొచ్చు. బట్ ఇక్కడ జరిగినట్టు దానికి చాలా కారణాలు ఉన్నాయి, దానికి అనేక అంశాలు ఉంటాయి.
కానీ టికెట్ రేట్లు పెరిగినాయి కదా. అవును అవును అవును,
ఇప్పుడు RRR cinema జపాన్లో 18 థియేటర్లో 100 రోజులు ఆడింది.
అది చిన్న ఎంత పెద్ద రికార్డ్ అది.
జపాన్లో జపాన్లో. మరి ఆ రికార్డులు ఇవన్నీ కాబట్టి మనం రికార్డుల గురించి చెప్పుకునేటువంటి విషయాలు సందర్భాలు కావు ఇవి.
కరెక్ట్.
కాకపోతే జరిగినటువంటి ఘటన పట్ల కనీస బాధ్యతతో వ్యవహరించుంటే ఇంత దూరం వచ్చేది కాదు.
వచ్చి ఉండదు కాదనేసి pawan kalyan గారు అంటున్నారు.
డిసెంబర్ 4వ తేదీ రాత్రి జరిగినటువంటి ఘటన, డిసెంబర్ 4వ తేదీ రాత్రి జరిగినటువంటి ఘటన జనవరి 3వ తేదీన బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా అల్లు అర్జున్లో క్షోభ ఇంకా తగ్గేటువంటి అవకాశం లేదు.
అవును, లేదు, కరెక్ట్.
ప్రతి ఆదివారం, ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అల్లు అర్జున్ వెళ్ళి సంతకం పెట్టాలి.
అవును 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 అవును
కండిషన్ అదే కదా, ఇప్పుడు బెయిల్ కండిషన్ అదే కదా. ఇప్పుడు ఇచ్చినటువంటి అన్ని ప్రాసెస్ని అంతా కూడా ఫాలో అయ్యి ఆయన సబ్మిట్ చేసి రిలీవింగ్ ఆర్డర్ అంటే బెయిల్ ఆర్డర్ తీసుకున్నాక ఎలాగూ చంచల్గూడ జైలుకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు వాళ్ళ లాయర్లు వెళ్ళి.
అవును అవును.
బట్ ఆదివారం వాళ్ళ లాయర్లు సంతకం పెట్టరు, అల్లు అర్జున్ గారు వెళ్ళే సంతకం పెట్టాలి.
ఓకే.
వచ్చే ఆదివారం భోగి పండగ ముందర కూడా ఆయనే వెళ్ళి సంతకం పెట్టాలి.
అవును,
కాబట్టి ఇది ఎన్ని రోజులు వెంటాడుద్ది ఆయన్ని అనేది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.
చట్టం చూసుకోవాలి ఇంకా చట్టానికి సంబంధించి.
చిన్న విషయాన్ని ఇక్కడ దాకా తెచ్చుకోవడం వలన ఇంత పెద్ద అంశం, ఏదో అంటారు కదా కోతిపుండు బ్రహ్మరాక్షసి అంటారు కదా, ఆ టైప్లో దాన్ని అనవసరంగా పెంచి పోషించుకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
అవును అవును అవును
ఈవెన్ బెయిల్ వచ్చిన రెగ్యులర్ ఇంటరిమ్ బెయిల్ వచ్చిన తర్వాత అయినా కానీ ఆ తరహాలో ఆయన వ్యవహరించకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు.
అవును అవును,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు జైలు నుంచి వచ్చారంటే, ఆయన ర్యాలీ చేశారంటే రాజకీయంగా జరిగినటువంటి స్పర్ధలో వచ్చినటువంటి వ్యవహారం.
అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది పక్కన పెట్టండి.
తర్వాత విషయం.
బట్ ఏంటంటే ఆ సందర్భంలో ఆయన నిర్బంధించారు, బయటకు వచ్చారు కాబట్టి ఒక విజయోత్సవ సందర్భంలాగా ఆయన చేసి ఉంటారు.
అవును అవును
బట్ ఇక్కడ జరిగింది ఒక ప్యాథటిక్ ఇన్సిడెంట్, ఒక మరణం జరిగింది, ఒక చావు జరిగింది, ఒక బిడ్డ ఇంకా చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును అవును. ఇక్కడ సానుభూతులు ఉండాలి కానీ సవాళ్ళు ఉండకూడదు. అవును,
అలాంటప్పుడు ఆయన గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నలుగురితో సవాళ్ళు ఉండకూడదు.
సానుభూతులు ఉండాలి కానీ సవాళ్ళు ఉండకూడదు ఇక్కడ. అవును
ఇదేంటంటే నా చేష్టలతోనే నేను సవాల్ చేస్తాననేటువంటి రీతిలో వ్యవహరించారు. ఇప్పుడు ఆయన ఇంట్లోకి వెళ్తే కనబడే పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా?
అవును, లేదు.
గ్లాస్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసి అంతమందిని కౌగిలించుకొని కౌగిలింతలు, పులకింతలు, వీళ్ళు వీళ్ళు చక్కలిగింతలు ఇవన్నీ చూస్తే ఎవరికైనా కానీ ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
కాబట్టి ఒక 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 దారుణమైనటువంటి సంఘటన జరిగింది, దాన్ని ఏ విధంగా కన్సోల్ చేయాలి, ఇది తెలియకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి.
అవును అవును.
అల్లు అర్జున్ గారు చేయలేదా, అల్లు అరవింద్ గారు చేయలేదా, కుటుంబ సభ్యులు ఎవరికీ అర్థం కాలేదా, మేమేం చేసినా నడుస్తుంది అనేటువంటి, మేమేం చేసినా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనేటువంటి ధీమాతో వెళ్ళారా, అది వాళ్ళకే తెలియాలి.
దాని తర్వాత ఇవన్నీ జరిగినాయి. లేదా పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమైనా చేసినారా? అవును,
కానీ వ్యవస్థలు పైన ఒకరు ఉంటారు చూసేవాళ్ళు, దానికి తగ్గటువంటి రియాక్షన్ కూడా ఖచ్చితంగా ఇస్తారు.
ఖచ్చితంగా. అవును,
కాబట్టి ఈ గుణపాఠం తర్వాత ఖచ్చితంగా ఆ రియలైజేషన్, ఆ పరివర్తన అనేది రావాలి.
ప్రతి ఒక్కరూ మేల్కోవాలి, రావాలి, ఇబ్బంది పడతారు.
రాకపోతే ఇబ్బంది పడతారు. ఇప్పుడు బహుశా ఆయన ఒక ఈ రెగ్యులర్ బెయిల్కి సంబంధించిన ఇది అయిన తర్వాత బహుశా ఒక 2-3 వారాల పాటు కేసు విచారణ సీరియస్నెస్ని బట్టి ఆయన అటెండ్ కావాల్సి ఉండవచ్చు. తర్వాత విచారణకి పిలవకుండా కేసు కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన వెళ్ళేటువంటి అవకాశం అవసరం ఉండకపోవచ్చు.
అవును,
ఎందుకంటే ఇక్కడ 2 దఫాలుగా మేము ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని ప్రభుత్వ పక్షాన ఉన్నటువంటి అడ్వకేట్లు కోర్టులో పదే పదే వాదనలు వినిపించారు. అందుకనే ఆ కండిషన్ పెట్టింది కోర్టు. సో అది విచారణ ఎంతకాలం జరుగుతుంది, కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత ఆయన వెళ్లాల్సిన అవసరం ఎంతవరకు ఉంటుంది అనేది అది తదుపరి చర్యలను బట్టి, తదుపరి యాక్షన్ ప్లాన్ను బట్టి, కేసు విచారణ దశలను బట్టి ముందుకు వచ్చేటువంటి అంశం. ప్రస్తుతానికైతే కేవలం ఒక రిలీఫ్ అనుకోవాలి.
రిలీఫ్ వచ్చిందనుకోవాలి.
అది పెద్ద రిలీఫ్ ఏం కాదు, ఒక రిలీఫ్ అనుకోవాలి. ఇప్పుడు ఎలా ఉన్నారో అలానే ఉంటారు, కండిషన్స్ అన్నీ అప్లై అవుతాయి అంతే.
అవును. ఇంకొక విషయం సార్, దీంట్లో ఇప్పుడు దురదృష్టవశాత్తు జరగాల్సిన విషయాలు జరిగినాయి. తర్వాత వాళ్ళ పక్క నుంచి చేయవలసినటువంటి కొన్ని యాక్సెప్టబుల్ కానటువంటి బిహేవియర్స్ కూడా జరిగినాయి. గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకునింది. ఒక యాక్సిడెంట్గా దీన్ని కన్సిడర్ చేసినప్పుడు ఇప్పుడు తర్వాత దిల్ రాజు గారు సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఆ బాబుకి సహాయం చేస్తామని చెప్పేసి ఒక 2 కోట్ల రూపాయల పైన వాళ్ళకి ఇస్తాము, వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటామని దిల్ రాజు గారు చెప్పడం జరిగింది.
అవును అవును.
సో ఈ విషయాలన్నింటినీ కన్సిడర్ చేసి రేపు కోర్టు అయినా సరే ప్రభుత్వం అయినా సరే ఒక సరే జరిగిందేదో జరిగింది, ఆ కుటుంబానికి అండదండలు దొరుకుతున్నాయి, చనిపోయిన మనిషిని తీసుకురాలేము అని ఒక మానవతా కోణంలో ఆలోచించి భవిష్యత్తులో ఈయనకి ఒక బిగ్ రిలీఫ్ దొరికే అవకాశాలు ఏమైనా ఉన్నాయా చట్టాలకు మించి?
అట్లా అలా ఎలా ఉంటుందండి?
ఉండదంటారు.
ఇప్పుడు ఒక హత్య జరిగిన తర్వాత దాని శిక్ష అనుభవిస్తున్న దశలో ఒక అదే అదే ఆ శిక్ష అనుభవిస్తున్నటువంటి దశలో చివర్లో ఉంటుంది క్షమాభిక్ష అనేటువంటి అంశం.
అంటే ఇది అంటే ఆయన డైరెక్ట్గా ఆయన ఇన్వాల్వ్మెంట్తో జరిగింది కాదు కదా.
ఇక్కడ ఆయన నేరుగా ఇన్వాల్వ్ అయ్యారా లేదా అనేది కోర్టు విచారణలో తేలేటువంటి అంశం.
తేలే విషయం.
సో అప్పటి వరకు భరించాల్సిందే.
అవును,
ఇంకోటి ఏంటంటే కేసుని ఏ విధంగా నీరుగార్చాలంటే ఆ విధంగా నీరుగార్చేటువంటి వ్యవస్థలో తెలివైనటువంటి అడ్వకేట్లు ఉన్నారనేటువంటి చర్చ చాలా జరుగుతుంది కదా.
కరెక్ట్
కాబట్టి అది కాలం నిర్ణయించేటువంటి అంశం.
కరెక్ట్.
కానీ ఒకటేంటంటే ముందు ఆ పిల్లవాడు పూర్తి స్థాయిలో ప్రాణాలతో కోలుకొని బయటికి రావాలి.
కోలుకోవాలి, దేవుడి ధర్మాన తొందరగా కోలుకోవాలి. అవును,
అందరూ సాధారణ పిల్లల అతను తిరిగేటువంటి స్థాయికి తీసుకురావాలి.
తీసుకురావాలి, వీళ్ళ బాధ్యత అది కంపల్సరీ.
అది వస్తే చాలు. ముందు చనిపోయిన ప్రాణము వెళ్ళిపోయిన ప్రాణాన్ని తీసుకురావడం అనే అంశాన్ని పక్కన పెడితే పిల్లాడు శ్రీతేజ్ కోలుకోవాలి.
అవును అవును,
అందరు పిల్లల్లాగా అతను సాధారణ స్థితిలో ఉండే విధంగా దేవుడు ఒక అవకాశం ఇవ్వాలని అందరం కోరుకోవాలి. ఆ అది జరిగితే వీళ్ళకి కూడా మంచిది.
ప్రత్యేకించి వీళ్ళకి ఇవ్వాలి యాక్చువల్గా. అవును
లేదంటే ఇద్దరి మరణానికి కారణమైనటువంటి పాపం
అవును, జన్మ జన్మలకు వెంటాడుతుంది అది.
ఆయన నేరుగా ఉన్నారా, ఆయన రెచ్చగొట్టడం వలన జరిగిందా, ఎవరి తప్పుదం వలన జరిగింది అనేది పక్కన పెడితే అది చాలా దారుణమైనటువంటి శాపంగా వెంటాడే ప్రమాదం ఉంటుంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి అది అలా ఆలోచించడం. అంతేగాని ఇప్పుడు 2 కోట్ల రూపాయల సాయాన్ని కూడా ఇప్పుడు నిర్మాతలు 50 లక్షలు, డైరెక్టర్ ఒక 50 లక్షలు, అల్లు అర్జున్ గారు కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయల సాయం వీళ్ళు ప్రకటించారు.
కోటి రూపాయలు,
వీళ్ళు కాకుండా తెలంగాణ ప్రభుత్వం సాయం ప్రకటించింది.
ఒక 25 లక్షలు ఇచ్చడం జరిగింది.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన కుమారుడి పేరు మీద పెట్టిన ఫౌండేషన్ ద్వారా, ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఆయన ఒక 25 లక్షలు ఇచ్చారు.
అవును,
ఇంకా కొంతమంది తలాగా 1000, లక్ష, 2 లక్షలు ఇట్లాంటి సాయం చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
సో ఇవన్నీ ఎలా ఉన్నా డబ్బు ఫైనల్ కాదు కదా, కోలుకుని బయటికి రావాలి.
బాబు క్షేమంగా బయట వస్తే
బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ వస్తాయి. సో ఆ బాధను మర్చిపోయి కేసు విచారణ జరిగేటువంటి పరిస్థితుల్లో ఒక వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ వస్తే రావచ్చేమో కానీ, బట్ చట్టపరంగా జరగాల్సినటువంటి ప్రక్రియని ఎవరూ ఆపలేరు, యథావిధిగా కొనసాగాల్సిందే.
అవును కంపల్సరీ జరుగుతుంది. అవును
చట్టపరంగా ప్రారంభమైనటువంటి ప్రక్రియ మళ్ళీ చట్టపరంగా ముగవాల్సిందే.
మగవాళ్ళు.
అలా ముగిసేటువంటి పరిస్థితి లేకపోతే చట్టానికి విలువ లేని పరిస్థితి వస్తుంది.
అవును అవును
కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి క్షమాభిక్ష పెడతారా, లేదంటే న్యాయమూర్తి గారు కోర్టు పెడతారా, ఇవన్నీ కాదు.
కోర్టు పెడుతుందా అన్నది. అవును,
Case as per the procedure ముందుకు నడవాల్సిందే.
యాజ్ పర్ the లా ఇది ముందరికెళ్ళాలి,
యాజ్ పర్ the law దానికి ఏ ఉపశమనం వస్తే ఆ ఉపశమనం వస్తుంది, ఏ పనిష్మెంట్ వస్తే ఆ పనిష్మెంట్ వస్తుంది, ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది.
పనిష్మెంట్ వస్తుంది. అవును,
అంతేగాని దాన్ని బాగా ఆదుకున్నారు, 2 కోట్లు ఇచ్చారంటే ఇంకా దేశంలో ఎవరు ఏది కావాలన్నా కానీ డబ్బు పడేసి చేయొచ్చు అనుకునేటువంటి పరిస్థితి వస్తుంది.
చేసేసి డబ్బులతో ఇది చేసుకోవచ్చు,
కాబట్టి చట్టాన్ని అలా కింది స్థాయికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు అయితే ఎవరు చేయరు, చేయకూడదు కూడా. ఈ విషయంలో అయితే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకోవచ్చు. చట్టపరంగా ఏం జరుగుతుందో చూడాలి. బాబు కోలుకుని బయటకు వస్తే కొంత ప్రజల్లో కూడా సరే జరిగింది అనేటువంటి ఒక సింపతి వచ్చేటువంటి అవకాశం ఉంది.
మంచి ఆలోచన వస్తుంది అనమాట, సానుభూతి వస్తుంది కనీసం. అవును అవును,
కానీ అతను రాని పక్షంలో, పసివాడు కనుక బయటికి రాని పక్షంలో అది చాలా ఘోరమైనటువంటి పాపం, అదొక శాపం తరహాలో వెంటాడేటువంటి అంశంగా మారిపోతుంది.
మళ్ళా పరిస్థితులు ఒక పెద్ద పాపం కూడా యాక్చువల్. అవును, thank you sir, thank you. So చూసినారు కదా, ఇప్పుడు తాత్కాలికంగా ఒక మంచి ఉపశమనం దొరికింది. అయినప్పటికీ ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ప్రతి మనిషి దేవుణ్ణి ప్రార్థించి ఆ బాబు క్షేమంగా బయట వస్తే అన్ని రకాలుగా మంచి జరుగుతుంది అని చెప్పేసి కేశవ్ గారు వివరిస్తున్నారు. Thank you very much. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.